ఓకే, కూడా పెట్టుకోండి, మళ్ళీ మిస్ అయితే కథ మళ్ళీ చెప్పేసిన 10 నెంబర్స్. చెప్పను ఇంక, అందుకే చెప్పా ఒకసారి. అది మీకు ఒకటేసారి చెప్తా, ఒకటేసారి అండి, ఒకటేసారి, ఇంకోసారి చెప్పు మనం. ఒకటేసారి చెప్పిన, అందుకే ఒకసారి చెప్తే వాళ్ళు గుర్తుకుండదంటే టక్కున చెప్పేసిన. అది కరెక్టే, మీకు గుర్తుకు లేదు కదా, డబ్బాపై పెట్టుకోవాలి అసలు. ఒకరు నిజంగా అట్లా టక్కున నేను చెప్పేటానికి ఫోన్ కలిసిందండి, నేను ఎత్తలేదు ఫోను. ఓకేలే. అవునా? అవును. ఇంకా 4 మెంబర్స్ ఉన్నారు, ఇంకా 4 లైక్స్ ఇస్తే బాగుంటది కదా. ఓన్లీ 7 లైక్స్ ఇవ్వండి బ్రో, 20 అయిపోతుంది ఈచ్ the video. నాకు స్నాప్చాట్ లేదండి, లేదు లేదు, నాకు స్నాప్చాట్ లేదండి. లే స్నాప్చాట్ లేదు నాకు. స్నాప్చాట్ ఏమో నాకు ఇంట్రెస్ట్ ఉండదు. వీడితోటి డేట్ అయిపోతుంది, ఇంక దానికి ఎందుకు వాడతా. అబ్బా 5 మెంబర్స్ ఉన్నారు అబ్బా, 5 లైక్స్ ఇవ్వండి అబ్బా. ఏడవకండి సంజు గారు, ఎందుకంటే స్నాప్చాట్ నేను ఎక్కువ యూజ్ చేయను. నాకు 2 యూట్యూబ్లో యూజ్ చేసరికి టైం అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ కూడా యూజ్ చేస్తున్నాను నేను. నెట్ దుబ్బేస్తుంది, అందులో లైవ్ ఇందులో లైవ్, అలా 2 షార్ట్స్ ఇలా 2 షార్ట్స్ కంప్లీట్ డేటా. కూల్ బంగారమ్మ. ఓకే, బంగారానికి రేట్ ఎక్కువ అండి. బంగారానికి పేరు కరిగించుకుంటారు ఏంటి? కరిగించుకుంటే చాలా 50 కేజీలు ఉంటా అనుకుంటా. అవును. పద్మ రాథోడు హాయ్ రా పద్మ, what are doing రా? తిన్నావా? ఏం కూర వండారు? డిన్నర్ అయిందా? Good evening friends. Hi friends, బాగున్నారా? Thank you friends అందరూ లైవ్కి వచ్చినందుకు.
అయ్యా నా ఫేస్ ఇలా చూసేటట్టే లేదు, నాకు ఓపిక లేక పడుకొని మాట్లాడుతున్నా. 5 మెంబర్స్ ఉన్నారు, 5 లైక్స్ ఇవ్వాలి కదా, ఇస్తలేరు ఎందుకో. పద్మ హాయ్ రా పద్మ, లైక్ ఇవ్వరా ఛానల్కి, thank you రా పద్మ. ఇంకా చెప్పండి. చెప్పండి సంజయ్ గారు. తిను పో ఫస్ట్, తింటేనే ఓపిక ఉంటుందా అండి. ఇలా కర్రీ లేదు అసలు. ఇవాళ నేను ఏమంటారు, లైవ్లో చూసాక నచ్చినవే నాకు.